నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గెల్లు శ్రీనివాస్ గారు ఉన్నారు. రేపటి Congress పార్టీ వరంగల్ సభను ఎట్లా చూస్తారండి?
వాళ్ళు ప్రజాపాలన వారోత్సవాలను పెడతానని చెప్పి ఇలా స్టేట్మెంట్లో చూసినాం, పేపర్లో చూసినాం, మీడియాలో మాట్లాడారు. ప్రజాపాలన ఏడ జరిగిందండి తెలంగాణలో? పైశాచిక పాలన జరుగుతుంది తెలంగాణలో. ఇవాళ ప్రజాభవన్లో ఎవరైనా మంత్రులు కలుస్తున్నారా? ముఖ్యమంత్రి గారు కలుస్తున్నారా? ప్రజలను కలుస్తున్నారా? ఏ అధికారి ఎవరు కూడా కలవట్లేదు. ఇక ప్రజాపాలన ఎక్కడున్నది?
ఓకే,
కాబట్టి ప్రజలు ఎవరు కూడా దీన్ని ప్రజాపాలన అనుకుంటలేరు. ఇది ఒక బ్లాక్ డేస్. ఈ 1 ఇయర్ పాలన కూడా Congress పార్టీ ఒక చీకటి దినం, చీకటి రోజుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు.
కేటీఆర్ ఢిల్లీ టూర్, మొన్న ఢిల్లీ వెళ్ళారు, ఇవాళ ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ఏం జరుగుతుంది? ఎవరు ఎవరితో ములాఖత్ అవుతున్నారు? మీరు బీఆర్ఎస్తోనా, సారీ బీజేపీతోనా Congress తోనా ములాఖత్ అయ్యేదంటే ఏం చెప్తారు?
మేము ఎవరితో ములాఖత్ కావాల్సిన అవసరం మాకేం లేదు. మొన్నటిసారి కేటీఆర్ గారి పర్యటన అమృత్ స్కీమ్లో జరిగిన గోల్మాల్ విషయంలో కేంద్ర ఇక్కడున్న బీజేపీ నాయకులు, ఇక్కడున్న రాష్ట్రంలోని Congress పార్టీ నాయకులు వత్తాసు పలుకుతున్నారు. కాబట్టి మీరు దాని మీద ఈడీ విచారణ జరిపించాలి, సిబిఐ విచారణ జరిపించాలనే ఉద్దేశం మీద కేటీఆర్ గారు ఢిల్లీకి వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఈరోజు పర్యటన ఏంటంటే Lagacherla లో గిరిజన మహిళల మీద పోలీసులు దాడులు వేసి అక్కడున్న ఫార్మాసిటీ పేరు మీద బలవంతంగా భూములు గుంజుకుంటా ఉన్నారు. ఇది తప్పు అని చెప్పి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చర్యలు తీసుకోలేదు, కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాలనే ఉద్దేశంతో ఇవాళ పలు కమిషన్లకు, ఎస్టీ కమిషన్ కానీ, ఎస్సీ కమిషన్ కానీ, మహిళా కమిషన్లకు ఫిర్యాదు చేయడానికి మా పార్టీ నాయకులందరూ కూడా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. కేటీఆర్ గారు ఒక్కరేం ఢిల్లీకి వెళ్ళలే, మా పార్టీ ప్రతినిధి బృందంతోనే ఢిల్లీకి అఫీషియల్ టూర్గా పార్టీ పరంగా వెళ్ళిండు. ఇవాళ వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు బీజేపీ ఏమో మేము minister appointment, central minister appointment ఇవ్వలేదని చెప్పేసి బీజేపీ అంటుంది, బండి సంజయ్ అంటున్నారు. లేదు లేదు, వారు ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకున్నారు, గవర్నర్తో మాట్లాడుకున్నారు, ఇప్పటి నుంచి గవర్నర్ దగ్గర నుంచి పర్మిషన్ ఇంకా రాలేదు, ఆ పర్మిషన్ కోసం వెయిటింగ్ అని Congress అంటుంది. గవర్నర్ కేటీఆర్ని అరెస్ట్ చేయమని పర్మిషన్ ఇస్తారా లేదా, అక్కడ బీజేపీ హైకమాండ్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మా నాయకుడు కేటీఆర్ తప్పే లేదు, మేము ఎందుకు భయపడతాం, మాకేం అవసరం అండి? నిజంగా మీకు మా నాయకుడు తప్పు చేసినట్టే మీరు శిక్షించండి, మీకు ఆ ధైర్యం ఉందా? ఏం తప్పు చేయలేదు కాబట్టి ఇవాళ గవర్నర్ కూడా ఆ చూసిండు, గవర్నర్ చూసి వాళ్ళు ఏం లేదు కాబట్టి ఆయన ఏం పర్మిషన్ ప్రొసీడ్ అని చెప్పలేకపోతుండు. మా ఆధారాలు ఏం లేవు, ఏం తప్పు చేయలేదు కాబట్టి గవర్నర్ కూడా అరెస్ట్ చేయమని ఎట్లా చెప్తాడు చెప్పండి?
బంతి బీజేపీ కోర్టులో ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏ కోర్టులో ఉన్నా నిర్ణయం తీసుకోవాల్సింది వాళ్ళు కదా, మాది ఏముంటుంది చెప్పండి? కాబట్టి మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మేము ఏం కేసులకి ఏం భయపడట్లేదు. ఖచ్చితంగా Congress ప్రభుత్వం చేపడుతున్న అరాచకాల మీద ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వ సంస్థలకు నివేదించడానికి వాళ్ళు మేము వెళ్ళడం జరిగింది.
కేటీఆర్ని ఎవరు కాపాడుతున్నారు? బీజేపీ కాపాడుతుందా, Congress కాపాడుతుందా అంటే ఏం చెప్తారు?
కేటీఆర్ ఎవరు కాపాడరండి, ఎవరు కాపాడే అవసరం ఏమన్నా చెప్పండి?
ప్రజలే మాకు రక్షణగా ఉన్నారు. కేటీఆర్ గారికి ప్రజలే రక్షణగా ఉన్నారు, ప్రజలే కాపాడుకుంటారు కేటీఆర్ గారిని ఎప్పటికీ. ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కేటీఆర్ గారే రేపు నాయకత్వం వహించబోతూ ఉన్నారు.
రాష్ట్ర రాజకీయాలు మొత్తం ఢిల్లీలో ఉందా అంటే ఏం చెప్తారు?
రాష్ట్ర రాజకీయాలు ఢిల్లీలో ఏముంటాయి, గల్లీలో ఉంటాయి. ఎప్పటికైనా గల్లీలో ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఏ ఢిల్లీలో ఎన్ని కుట్రలు కుతంత్రాలు Congress బీజేపీ మధ్యలో జరిగినా కూడా ఇక్కడ బీఆర్ఎస్ను ఏం కదిలించలేరు, ఏం చేయలేరు.
Lagacherla ఇష్యూని రెచ్చగొట్టింది మీరే అంటే ఏం చెప్తారు?
అంటే గిరిజన భూములు లాక్కోవచ్చా? Congress ప్రభుత్వం ఎన్నికల ముందు ఏం చెప్పింది? అసైన్డ్ భూములకు పట్టాలు ఇస్తామని చెప్పారు. పట్టాలు ఇస్తామని చెప్పిన పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ గిరిజన భూములు గుంజుకోవచ్చా? ఇక మీ మాటకు మీరు ఇచ్చే విలువ ఏమున్నది? ఎన్నికల ముందు ఒక మాట మాట్లాడతారు, ఎన్నికల తర్వాత ఇవాళ భూములు గుంజుకుంటారు. అదేందని ప్రశ్నించినందుకు ఇళ్ళకి వెళ్ళి మహిళలను బయటకు గుంజుకొచ్చి రాత్రిపూట గుంజుకొచ్చి చాలా దారుణాలు వేస్తారు. దాని గురించి మేము ఫిర్యాదు చేసే రైట్ మాకు లేదా? మహిళా కమిషన్ ఫిర్యాదు చేయొద్దా? ఎస్సీ కమిషన్ ఫిర్యాదు చేయొద్దా? ఎస్టీ కమిషన్ ఫిర్యాదు చేసే రైట్ మాకు లేదా?
ఓకే.
ఇవాళ Congress ప్రభుత్వం భయపడుతుంది, తప్పుల మీద తప్పులు వేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ప్రజాక్షేత్రంలో వాళ్ళకు శిక్ష తప్పదు.